All University Part Time Teachers Association తరఫున 12 యూనివర్సిటీల ఆధ్వర్యంలో సమ్మె నిర్వహించిన కాలంలో, సమ్మె కాలంలో వేతనాలు ఇస్తామని హైయర్ ఎడ్యుకేషన్ కమిషన్ చైర్మన్ గతంలో మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఇదే విషయమై గతంలో మనం రెండు మూడు సార్లు కలవడం జరిగింది. దానికి సార్ చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, సమ్మె చేసినటువంటి అధ్యాపకులందరికీ వేతనాలు ఇస్తాము. అయితే ఈరోజు కేవలం అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్ వాళ్ళకు మాత్రమే వేతనాలు ఇవ్వమని వైస్ ఛాన్సలర్లకు లెటర్ వచ్చింది అనేటటువంటి కొన్ని రూమర్స్ను దృష్టిలో పెట్టుకొని మనం ఈరోజు హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్ గారి దగ్గరికి, అదేవిధంగా సెక్రటరీ శ్రీరామ్ వెంకటేష్ సార్ను కలవడానికి ఇక్కడికి రావడం జరిగింది. అయితే వాళ్ళిద్దరూ కూడా అందుబాటులో లేరు. వాళ్ళు వేరే సమావేశాలు ఉండడం వల్ల వెళ్ళడం జరిగింది. అయితే ఈ విషయం పైన క్లారిటీ కోసం చైర్మన్ గారికి ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడాం. చైర్మన్ గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, సమ్మె చేసినటువంటి అధ్యాపకులందరికీ వేతనాలు ఇవ్వమని గతంలో నోటి మాట ద్వారా చెప్పాం. నిన్న లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. అన్ని యూనివర్సిటీలలో సమ్మెలో పాల్గొన్న అధ్యాపకులందరికీ వేతనాలు ఇవ్వమని యూనివర్సిటీ వైస్ రిజిస్ట్రార్కు లెటర్లు రాయడం జరిగింది. కాబట్టి పార్ట్ టైం టీచర్లందరం మన యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ మరియు రిజిస్ట్రార్లను కలిసి హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ నుంచి వచ్చినటువంటి సర్క్యులర్ ఆధారంగా లేదా లెటర్ ఆధారంగా శాలరీలు ఇప్పించుకునే పనిలో మనం ఉండాలి. ఈ శాలరీలు మనకు ఇప్పివ్వడానికి ప్రభుత్వంతో చర్చలు జరిపి వీసీలకు ఒక సమాచారాన్ని అందించినటువంటి ఉన్నత విద్యా మండలి చైర్మన్ మరియు సెక్రటరీలకు, వైస్ చైర్మన్లకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు అసోసియేషన్ తరఫున తెలియజేస్తున్నాం. Thank you, thank you so much.